నమస్తే, నా పేరు ప్రశాంతి. వైన్ న్యూస్ కు స్వాగతం. అమరులైన వీర జవాన్లకు ఘన నివాళి అర్పిస్తూ రాజమహేంద్రవరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించి అమర పోలీసుల సంస్మరణ దినోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, జిల్లా పోలీస్ అధికారి డి నరసింహకిషోర్ తదితరులు పాల్గొని అమరుల త్యాగాలకు పుష్పాంజలి ఘటించారు. సమాజంలో శాంతి భద్రతలను కాపాడే కీలక బాధ్యత పోలీసులు నిర్వర్తిస్తున్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన 191 మంది అమరుల వీరోచిత సేవలను స్మరించుకోవడం గర్వకారణం. కుటుంబం కంటే ప్రజల భద్రతకు ప్రాధాన్యతనిచ్చే మీ సేవలు అమూల్యం. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల పట్ల నిబద్ధతతో ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
సభ్యుల గురించి, అమరవీరుల త్యాగాల గురించి మనం స్మరించుకుంటున్నాము. ఇది 1959లో మన దేశంలో, భారతదేశానికి అప్పుడు చైనా నుంచి వచ్చిన ఆర్మీ మన లదాఖ్లో హాట్ స్ప్రింగ్స్ అనే ప్రదేశంలో సడన్ గా వచ్చి అటాక్ చేయడం వల్ల మన సిఆర్పిఎఫ్ సిబ్బంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి వారి జీవితాలు త్యాగం చేసి మన దేశ రక్షణ కోసం త్యాగాలు చేశారు. ఆ రోజు నుంచి కూడా మనం అక్టోబర్ 21, 1959 నుంచి కూడా మనం ఈ దినోత్సవాన్ని అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి వాన వచ్చినా, వరదలు వచ్చినా సంరక్షణ కోసం, శాంతి భద్రతల కోసం ఎప్పుడూ కూడా పోలీస్ ముందుంటారు. పోలీసే కాదు, పోలీస్ వాళ్ళు డ్యూటీ చేసుకుంటున్నప్పుడు పోలీస్ కంటే ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎంతో త్యాగం చేస్తుంటారు. ఈ దినోత్సవం సందర్భంగా మనం కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలు ఇంకొకసారి స్మరించుకోవాలి. వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉండాలి. ఇదే కాకుండా అమరవీరులు సంస్మరించుకుంటున్నప్పుడు మనందరిలోని కూడా సేవా స్ఫూర్తి మరియు నిబద్ధత, ఇవి రెండు కూడా ఇంకొకసారి మనం గుర్తు చేసుకుని మనందరిలోని కూడా ధైర్యాన్ని నింపుతాయని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషించేవారు పోలీసులు. అది సరిహద్దుల్లో ఉన్నటువంటి రక్షణ వలయాన్ని కాపాడుకునే విషయంలో కానివ్వండి, అంతర్గత భద్రతా విషయంలో కానివ్వండి. అయింది. ఇవాళ సమాజం ఆనందంతో ఉందంటే, శాంతి భద్రతలో ఉందంటే దానికి ప్రధాన కారకులు పోలీసులు మాత్రమే అనేటువంటి మాటని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అదే సందర్భంలో వారు చేసినటువంటి త్యాగాలను కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. 1959లో జరిగినటువంటి లడఖ్లో జరిగినటువంటి చైనా దాడుల్లో మృతులైనటువంటి 10 మంది సరిహద్దు భద్రతా దళాల వారి సంస్మరణార్థం అప్పటి నుంచి మనం ఈ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. అయితే ఇది ఆ రోజుతో ఆగకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక పక్కన దుష్ట దేశాలు మన మీద దండెత్తినప్పుడు మన దేశాన్ని కాపాడడానికి అక్కడ ఉన్నటువంటి సరిహద్దు భద్రతా దళాలు చేసేటువంటి ప్రయత్నాలు, దాంతోపాటు దేశంలో శాంతి భద్రతల్ని కాపాడడానికి, ముఖ్యంగా తీవ్రవాదాన్ని అణిచివేయడానికి పోలీసులు చేసేటువంటి ప్రయత్నంలో అమరులైనటువంటి అనేక మంది పోలీసులు, వారందరూ కూడా తమ కుటుంబాలని కాదనుకుని తమ కుటుంబం కంటే దేశం ముఖ్యం, శాంతి భద్రతలు ముఖ్యం అనేటువంటి ఆలోచనతోటి వారు చేసిన త్యాగం మా అందరికీ మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ సంవత్సరం దేశం మొత్తం మీద 191 మంది అమరులయ్యారనేటువంటి మాట కూడా తెలుస్తోంది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, ముఖ్యంగా మీ యొక్క సంరక్షణ చూడాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు ఉంది. రాజకీయ పార్టీలు కూడా మా భద్రత కూడా మీరే చూస్తారు కనుక కేవలం వేదికల మీద ఉపన్యాసాలు చెప్పడం వరకు మాత్రమే పరిమితం కాకుండా మీ యొక్క సంరక్షణని, సంక్షేమాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నిన్ననే మీరందరూ చూశారు, ముఖ్యమంత్రి గారు కూడా పోలీసులకు సంబంధించినటువంటి యాన్యువల్ లీవ్ సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రకటన చేయడం కూడా జరిగింది. దీని ద్వారా రాత్రనక పగలనక కష్టపడేటువంటి పోలీసులు, తతిమా ఉద్యోగాలకైతే కొంత సమయం ఉంటుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి ఇంటికి వెళ్ళొచ్చు, కుటుంబాలతో గడపచ్చు. కానీ మీకు మాత్రం అలాంటి సమయం ఉండదు. ఏ క్షణం ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది జరిగినా మొట్టమొదటి ఫోన్ వచ్చేది పోలీసులకే. తక్షణమే మీరు దానికి హాజరు కావాల్సి ఉంటుంది. హాజరవ్వడం మాత్రమే కాకుండా వెంటనే రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఆ రంగంలోకి దిగినటువంటి క్రమంలో ఇబ్బందులు రావచ్చు, మీకు మీ ప్రాణాలు కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు రావచ్చు. ఇటువంటి నేపథ్యంలో మమ్మల్ని అందరినీ కాపాడుతున్నటువంటి, సమాజాన్ని శాంతి భద్రతల వైపు నడిపిస్తున్నటువంటి మిమ్మల్ని కాపాడవలసిన బాధ్యత అధికార పార్టీలో ఉన్న మా అందరికీ ఉంది, రాజకీయ నాయకుల మీద అందరి మీద కూడా ఉందనేటువంటి మాటని ప్రత్యేకంగా నమ్ముతూ, ముఖ్యంగా అమరులైనటువంటి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, రాబోయే రోజుల్లో పోలీసుల సంక్షేమం కోసం వారికి అవసరమైనటువంటి సెలవులు కానీ, వారికి ఇవ్వవలసినటువంటి వేతనాల పెంపుదల విషయంలో కానివ్వండి, ప్రత్యేకమైన చొరవ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి మాటని ఇప్పటికే ముఖ్యమంత్రి గారి నిన్నటి ప్రకటన ద్వారా తెలిసింది. అందువల్ల రాబోయే రోజుల్లో మేమందరం కూడా మీకు బాసటగా నిలబడతాం. మీరందరూ చూపించేటువంటి చొరవ కానీ ధైర్యం కానీ మా అందరికీ మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది కించెత్తు బాధ పరితప్త హృదయాలతో కూర్చున్నప్పటికీ కూడా ఏదైనప్పటికీ మేము మీకు బాసటగా ఉంటాం అనేటువంటి మాట చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. అమరవీరులు తలుచుకున్నప్పుడు మనసు చాలా బాధగా ఉంటుంది. ఎంతో జీవితం ఉన్నటువంటి వారు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన వారు, వారు తమ జీవితాలు కోల్పోయిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి మరొక మారు మనందరి యొక్క ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఎలాంటి కష్ట పరిస్థితుల్లో పనిచేస్తారు అనేది చివరికి అప్రిషియేట్ చేయాల్సింది ప్రజలు, ప్రజాప్రతినిధులే.
ఎంతో బాధ్యతాయుతంగా మేము పిలిచిన వెంటనే ఇక్కడికి విచ్చేయడం, వారు అమరవీరుల సంస్మరణ సందర్భంగా వారికి ప్రణామాలు అర్పించేందుకు రావడం ఎంతో ముదావహం. అలాగే మన పోలీస్ సభ్యులు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారంతా కూడా ఇంతకు ముందు మనం చేసిన త్యాగాలన్నింటినీ ఒకసారి సంస్మరించుకుని మరోసారి ప్రజా సేవలో పునరంకితం కావడానికి ఈ దినం ప్రతిసారి మనం చేసుకుంటూ ఉంటాం. మన జిల్లాకు సంబంధించి అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఒక 10-15 సంవత్సరాలకి టెర్రరిస్ట్కి సంబంధించినటువంటి సంబంధాలు కూడా ఈ నగరంలో పోలీసులు పట్టుకుని వారిని నిర్బంధించడం జరిగింది. అలాగే మన ఏజెన్సీ ప్రాంతంలో అనేక రకమైన ఎన్కౌంటర్స్ లో మీరందరూ కూడా చాలా మంది సీనియర్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఇంజరీస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ జరిగినటువంటి ఏదైతే త్యాగాలు ఉన్నాయో వీటన్నిటిని సంస్మరించుకుని మనందరం ఇప్పుడు వచ్చే కొత్త ఛాలెంజెస్ అన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి మనం ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ లైన్ లో ఉండి ప్రాణాలు అర్పించగలిగేటటువంటి ధైర్యంతో నిలబడితేనే ప్రజలందరూ కూడా సురక్షితంగా, సేఫ్గా వాళ్ళు జీవనం సాగించగలుగుతారు. కాబట్టి ఆ బాధ్యతను మనకు అప్పచెప్పారు. ప్రస్తుతం మన ముందు ఉండేటటువంటిది డ్రగ్ మెనేస్. మన దగ్గర గాంజా ఉంది బాగా తూర్పుగోదావరి జిల్లాలో. అలాగే చిన్న చిన్న సింథటిక్ డ్రగ్స్ కూడా ఇప్పుడు వస్తున్నాయి. ఈ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసేవాళ్ళు చాలా తీవ్రంగా బిహేవ్ చేస్తారు. ఆ సందర్భాలను ఎదుర్కోవడానికి మనం సంసిద్ధంగా అవ్వాలి. అలాగే సోషల్ మీడియా మెనేస్, ఆన్లైన్ మొబిలైజేషన్. చాలా మంది సోషల్ మీడియాలో ఒకరికొకరు తెలియకుండా ఏదో పెట్టిన పుకారు కారణంగా అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయిపోవచ్చు. అలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా మనం హ్యాండిల్ చేయడానికి సంసిద్ధతతో మన ముందు తరాల వారు ఎటువంటి త్యాగాలు చేశారో వారిని సంస్మరించుకుంటూ మనం మరింత ఉన్నతంగా మనము త్యాగాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ